അന്നരോഗ ంతిక వాసులకు అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు నా యొక్క ధన్యవాదం ఈ రోజు ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు ఈ రోజు ఎలక్షన్ కమిటీ ఎందుకు పెట్టినామంటే ఇక్కడ ఒక కార్పొరేటరు ఒక గా ఇన్నేళ్ళు పనిచేసింది కాబట్టి అది వెనుకబడే దానికి అపోజిషన్గా మేము నిలబడ్డాం ప్రజలు మా ఎన్న నిలబెట్టి మమ్మల్ని గెలిపించినారు ఈ రోజు గెలిపించినందుకు ఇక్కడ చెప్పుకోనాకే అరవై నాలుగు ఎకరాలు ఉన్నాయి కాకుంటే ఇల్లు పెరిగినాయి కానీ డెవలప్ లేదు ఒక పోల్ అంటే మనం వేసుకోవాలి ఒక రోడ్ అంటే మనం వేసుకోవాలి ఏందని నిలదీస్తే దుష్పాజంగా మాట్లాడతారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇలా గెలిపించి విజయం సాధించేందుకు మీ అందరికీ ధన్యవాదాలు వాసులకి నా అన్నదమ్ములకి సహోదరులకి అందరికీ నా ధన్యవాదాలండి ఇంత పెద్ద భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఇప్పటి నుంచి మేము కాంతి కాలనీ అభివృద్ధి కోసం ఖచ్చితంగా అన్ని విషయాల్లో ముందుండి పోరాడుతాము అన్ని విషయాల్లో మేము ముందుకు వచ్చేసి మార్క్ విషయాల్లో కానీ కమ్యూనిటీ హాల్లో ఇంతకు ముందు భవనాలు లేవు వీటన్నిటి గురించి మేము ముందుండి పోరాడి చేపిస్తాము రోడ్స్ కూడా సరిగా లేవు అవన్నిటి కోసం మేము ఖచ్చితంగా పోరాడి ముందుకు తీసుకొస్తాము ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చి మమ్మల్ని విజయం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు మామూలు కాలనీ ఎలక్షన్ ఒక కార్పొరేట్ ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ స్థాయిలో జరిగినాయి ఇక్కడ అసలు ఎందుకు ఎందుకు ఇట్లా జరిగింది అంటే ఇక్కడ డెవలప్మెంట్ చాలా బ్యాక్వర్డ్ అయిందండి ఇప్పుడు చాలా డెవలప్మెంట్ పరంగా రోడ్స్ విషయంలో కానీ డ్రైనేజ్ విషయంలో కానీ ఇక్కడ చాలా విషయాల్లో డబ్బులు తీసుకోవడము కొన్ని విషయాల్లో డ్రైనేజ్కి వసూలు అవి తీసుకున్నా కానీ డ్రైనేజ్ పనులు జరగలేదు కొన్ని చాలా రోడ్స్ పార్క్స్ కబ్జాలు జరగడము ఇట్లాంటివన్నీ జరగడం వల్ల చాలా మంది వ్యతిరేకమయ్యి మమ్మల్ని ముందుకు నిలబెట్టేసి మమ్మల్ని గెలిపించాలని వాళ్ళు కోరారు దానికి టోటల్ ఏడు వందల ఎనభై రెండు ఓట్లు పోలేయండి దాంట్లో మేము మెజారిటీతో గెలిచామండి ఎయిటీ ఫైవ్ మెజారిటీ నేను అన్న సిక్స్టీ మెజారిటీ సిక్స్టీ మెజారిటీతో గెలిచామండి అందరం చాలా పెద్ద భారీ మెజారిటీతో గెలిచాము చాలా సంతోషం కాలనీ వాసులకి ఖచ్చితంగా మేము వెనకాల ఉండి నడిపిస్తామని ధన్యవాదాలు మిత్రులకి నా సోదరి సోదర మనులకు నా యొక్క పాదాభివందనాలండి ఈ విజయం నా ఒక్కడిది కాదు మా ఒక్కరిది కాదు మీ అందరిది మీ అందరూ మార్పు కోరుకున్నారు కాబట్టి ఈరోజు మాకు విజయం సాధ్యమైంది ప్రజలారా ఇప్పటికైనా మంచి చేసేవారికి మీరు వెనకాల ఉండి మమ్మల్ని ముందుండి నడిపేయాలని కోరుకుంటున్నాము మీరు మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారండి ఈ కాలనీని అధిక క్రాంతికాలనీలో ఇంతకుముందు అధికార బలంతో సామాన్యులను తొక్కివేయడం జరుగుతున్నది కావున ఈ సామాన్యుడు తిరగబడితే ఎలా ఉంటదనేది మీరు ఈరోజు చూపించారు మీ అందరికీ పాదాభి వందన తెలియజేసుకుంటారు విజయంలో మీదే ఈ విజయం మీది మా అందరిది మనందరిది ఎప్పటికీ మీ వెనకాల ఉంటాము ముందుండి మమ్మల్ని మా వెనకాల మీరుండి నడిపించాలని కాలనీ ప్రజలకు మేము మన క్రాంతి కాలనీలో జరిగిన ఎలక్షన్స్ లో విజయం సాధించిన ఎలన్న గారికి రంజిత్ గారికి శేఖర్ గారికి మరియు ముఖ్యంగా కాలనీ వాసులు పేరు పేరున వాళ్ళకు బ్యాక్ సపోర్ట్ గా ఉండి అండదండలుగా ఉండి వెయ్యి మంది ఉన్న ఈ కాలనీలో దాదాపు ఎనిమిది వందల ఓట్లు పడ్డాయి వీళ్ళ విజయం ప్రజాస్వామికంగా కాలనీ వాసులకు ప్రతి విషయంలో వాళ్ళు ముందుండి ఇప్పుడు మున్సిపల్ ద్వారా మా ఇన్ఛార్జ్ జంగన ద్వారా మరియు అందరితో కలుపుకొని డెవలప్మెంట్ ని ముందుకు సాగించాలని కోరుకుంటూ క్రాంతి కాలనీ వాసులకు పేరు పేరున పెద్దలకు మహిళలకు అందరికీ ఈ విజయం వాళ్ళు ముగ్గురు విజయం కాదు ఈరోజు క్రాంతి కాలనీలో ప్రతి ఒక్కరి విజయం ఇది థ్యాంక్ యూ మున్సిపల్ కార్పొరేషన్ లో భాగమైన క్రాంతి నగర్ కాలనీలో జరిగినటువంటి కాలనీ అసోసియన్ ఎలక్షన్ లో ఉత్కంఠవర్తంగా జరిగిన ఈ ఎలక్షన్ లో శాంతియుతంగా ఈ ఎల్లయ్య యాదవ్ గారి ప్యానెల్లో విజయం సాధించినందుకు వాళ్లకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ అందరూ కూడా సమయాన్ని పాటించి మంచిగా విజయోత్సవం జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను శాంతి శాంతిస్తుంది ఎలక్షన్లు కూడా చాలా శాతీయతగా జరుపుకున్నారు ఈ ఎలక్షన్ మిగతా కాలనీ కూడా ఆదర్శంగా తీసుకోవాలి ఎవరు కూడా కోపతాపాలకు తావు లేకుండా మంచిగా జరుపుకోవాలి ఫ్యూచర్గా మీరు అభివృద్ధి కోసం ఉన్నారని ఎందుకైనా బాడీకి కన్నీ చెప్తూ మిగతా అభివృద్ధి కార్యక్రమంలో అందరికీ కాళీవాసులు అందరికీ కూడా ఆ తోడుబాటును అందిస్తూ మంచి చర్యలతో చూసుకుంటారు వాళ్ళని గమనించుకుంటా చేసుకోవాల్సిందిగా కోరుతుంది ఓకే కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చికిచల గ్రామం ఒకటో డివిజన్లో ప్రాంతీయ కాలనీ పెద్ద వెంచర్ ఇది ఇంకాకి మా గ్రామ పంచాయతీ చిన్న పంచాయతీ ఉండే ఒక ఐదు వందల జనాభా ఉండేది ఇది అటువంటిది ఇవాళ సుమారు ఒక వెయ్యి ఓట్ల జనాభా ఈ వెయ్యి ఓట్ల జనాభా అంటే ఒక మేజర్ పంచాయతీ ఈ మేజర్ పంచాయతీలో కూడా ఓట్లు ద్వారా ఎలక్షన్లో యాదవ్ ఎల్లేస్ జాదవ్ గారు అట్లీ అధ్యక్షుడిగా ఎలెఎస్ జాదవ్ గారు సెకండ్గా రంజిత్ గౌడ్ గారు ప్రజలుగా మా రాజ చంద్రశేఖర్ గారికి మా పెరుగుచేల గ్రామ ప్రధాని తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము ఇదే స్ఫూర్తితోటి ఈ కాలనీలో అభివృద్ధి అభివృద్ధిలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోడ్లైనా రోడ్లైనా డ్రైనేజ్ అయినా వీధి లైట్ అయినా పార్కులు సిద్ధంగా నిలబెట్టి తీరుతామని చెప్పేసి కోరుకుంటున్నాము అదే విధంగా కూడా ఈ ఎలక్షన్ రోజు కేవలం సెమీఫైనల్ని చెప్పి కోరుకుంటూ మాకు ఈ విజయోత్సవం ఇచ్చినటువంటి కూడా నా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం